మనకు చిన్నప్పుడు ఏది సాధ్యమవుతుందో, ఏది సాధ్యం కాదో తెలియదు. కానీ మనం ఏదైనా సాధించగలం అని మొదటిగా నమ్మిన వ్యక్తి ఎవరో తెలుసా? మన నాన్నగారు. లా ఆఫ్ అట్రాక్షన్ చెబుతుంది, మీ జీవితంలో మొదటిసారిగా విశ్వాసాన్ని నింపిన వ్యక్తికి కృతజ్ఞతలు చెప్పండి. ఎందుకంటే ప్రేమ, గౌరవం, కృతజ్ఞత ఇవి మీ వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీని ఆకాశానికి ఎక్కిస్తాయి. ఈరోజు మీ మనసులో మీ నాన్నగారికి ధన్యవాదం చెప్పండి. లా ఆఫ్ అట్రాక్షన్ దానికి 10 రెట్లు ఆనందంగా ప్రతిస్పందిస్తుంది. నా జీవితంలో ప్రేమగా, బలంగా నిలిచిన వ్యక్తికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you Dad, you are my first manifestation mentor. నాన్న, నువ్వు నన్ను నమ్మిన విధంగా నేను ఇప్పుడు విశ్వాన్ని నమ్ముతున్నాను. Thank you Dad. ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో నేను అట్రాక్ట్ చేసిన మొదటి ప్రేమవు నీవే. ఈ father's day సందర్భంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.